Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి డిసెంబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో గృహ కార్మికులు నియమించుకున్నటువంటి గృహ కార్మికుల కార్యాలయాలు ఏవైతే ఉంటాయో వారు జనరల్గా ఏం చేస్తుంటారు, గృహ కార్మికుల్ని బయట దేశాల నుంచి కువైట్కి పిలిపించి వారిని వేరే దగ్గర పనిలో పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత అకామాన్ కూడా వాళ్ళకి మార్చడం జరుగుతుంది. ఒకవేళ అక్కడ పని ఆ ఇల్లు కనుక సరిలేకపోతే మళ్ళీ వెళ్ళి వేరే ఇంట్లోకి మార్చడం జరుగుతుంటుంది. సో ఇలాగా కొన్ని గృహ కార్మికుల కార్యాలయాలు అయితే కనుక మంచిగానే వారి యొక్క పనులు అయితే కనుక చేస్తున్నారు. అయితే కొంతమంది ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత వారు సక్రమంగా పని చేయకుండా వారిని వదిలేయడం జరుగుతుంది. అంటే వారిని హింసించడం జరుగుతుంది. ఒక ఇంట్లో పెట్టారనుకోండి, వాళ్ళు మమ్మల్ని సరిగ్గా చూసుకోవట్లేదు, జీతం ఇవ్వట్లేదు, కొడుతున్నారు, తిడుతున్నారన్నా సరే వీళ్ళు పట్టించుకోరు, నువ్వు అక్కడే ఉండిపోవాలని చెప్పేసి అంటారు. సో గృహ కార్మికుల కార్యాలయం ఏంటంటే జనరల్గా ఆ విధంగా చేయకూడదు. సో అక్కడ ఏదైనా ఇబ్బంది ఉన్నది అంటే వాళ్ళని తీసుకొచ్చి వేరే దగ్గరికి పంపించడం ఇలాంటివి చేయాల్సి ఉంటుంది. సో మ్యాక్సిమం చాలామంది అదే విధంగా చేస్తుంటారు. సో దాని గురించి మనం తప్పుగా చెప్పట్లేదు. కానీ ఎవరైతే ఈ విధంగా చేయకుండా పట్టించుకోకుండా ఇబ్బందులు పెడుతుంటారో అలాంటి వారిపైన గృహ కార్మికులు ఎవరైనా సరే ఐదు కన్నా ఎక్కువ కంప్లైంట్స్ కానీ వచ్చాయనుకోండి, ఒక కార్యాలయం పైన ఐదు కన్నా ఎక్కువగా ఫిర్యాదులు కనుక వచ్చినాయనుకోండి, అలాంటప్పుడు ఆ కార్యాలయం పైన చర్యలు తీసుకోబడుతుంది, మ్యాక్సిమం లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేయబడుతుందని చెప్పేసి అంటున్నారు. సో ఇది గృహ కార్మికులకి ఒక రక్షణ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎవరైతే ఈ మక్తబుల ద్వారా వస్తుంటారో అలాంటి వారికి ఇది ఒక సేఫ్టీ ఇకపైన. ఎందుకంటే ఇలా ఈ విధంగా ఎవరైనా సరే ఇబ్బంది పెట్టారనుకోండి, వారిపైన కంప్లైంట్లు ఎక్కువగా వచ్చాయనుకోండి, వారు ఆ సంస్థ మూసేయడానికి అవకాశం ఉంటుంది, అంటే ఆ కార్యాలయమే మూసేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా ఇకపైన ఒంటిపైన కొద్దిగా భయం పెట్టుకొని పనిచేయడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి తెలుస్తుంది. కువైట్కి సంబంధించిన మినిస్టర్ ఆఫ్ హెల్త్ వాళ్ళు కువైట్లో ఉన్నటువంటి పౌరులు, ప్రవాసీలు ఎవరైతే ఉంటారో వారికి మెరుగైనటువంటి వైద్యం అందించడం కోసం అని చెప్పేసి కువైట్లోని ఈ న్యూక్లియర్ మెడిసిన్ ఏదైతే ఉందో ఈ విభాగానికి ఎంఆర్ఐ మరియు పీఈటీ యంత్రాలని అందజేయబోతున్నట్లు తెలియజేస్తున్నారు. అది కూడా జహ్రా మరియు ఫర్వానియా హాస్పిటల్స్కి. ఎందుకంటే పెద్ద హాస్పిటల్ సభా హాస్పిటల్ ఏదైతే అక్కడైతే ఆల్రెడీ ఉన్నాయి. అవి కాకుండా జహ్రా మరియు ఫర్వానియా హాస్పిటల్స్ కూడా ఎంఆర్ఐ మరియు పీఈటీ యంత్రాలని కనుక అందజేయబోతున్నట్లు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఈ న్యూక్లియర్ మెడిసిన్ డిపార్ట్మెంట్కి పదివేలకు పైగా కేసులు అయితే కనుక వస్తున్నాయంట. సో వీటిని దృష్టిలో పెట్టుకొని వీళ్ళు ఈ యంత్రాలని కనుక వాళ్ళకి అందజేయబోతున్నారు. జనరల్గా ఇవి ఎక్కువగా ఎవరైతే కిడ్నీ వ్యాధితో బాధపడుతుంటారో, అలాగే ఎవరైతే క్యాన్సర్ తోటి బాధపడుతుంటారో, అలాగే ఎవరైతే ఈ యూరాలజీ అంటే యూరినరీ ట్రాక్ట్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఎక్కువగా ఉంటాయో అలాంటి వాటితో బాధపడుతుంటారు కదా, అంటే యూరినరీ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో వాటితో బాధపడే వాళ్ళు అనమాట. ఇలాంటి వాటికి ఎక్కువగా ఈ యంత్రాలు అయితే ఉపయోగపడతాయి టెస్ట్ చేయడానికి. ఇంకా ఇతరత్ర కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఈ యంత్రాలను అయితే ఉపయోగించడం జరుగుతుంది. సో ఇవి చాలా కాస్ట్లీతో కూడుకున్నటువంటి యంత్రాలు ఇవి.
సో అయినా సరే కువైట్ ఉన్నటువంటి పౌరులు కానీ ప్రవాసులు కానీ వారికి మెరుగైనటువంటి వైద్యం అందించాలన్నటువంటి లక్ష్యంతో ఈ యంత్రాలను ప్రస్తుతానికి ఫర్వానియా మరియు జహ్రా హాస్పిటల్ అందించబోతున్నట్లు తెలియజేస్తున్నారు. త్వరలోనే మరికొన్ని హాస్పిటల్స్ కూడా అందించబోతున్నట్లు తెలియజేస్తున్నారు. సో ఇవి కనుక పూర్తి స్థాయిలో మనకి అందరికీ అందుబాటులోకి వచ్చినట్లయితే కేవలం మనం సభ ఇలాంటి హాస్పిటల్స్ పైన ఆధారపడకుండా ఈ ఏరియా హాస్పిటల్స్లో పెద్దగా ఉన్నటువంటి హాస్పిటల్స్ ఏవైతే ఉంటాయో, అంటే ఇప్పుడు జహ్రాలో కూడా అన్ని మంతకాల్లో ఒక్కొక్క మంతకా ఒక్కొక్క హాస్పిటల్ ఉంటుంది. అలా కాకుండా జహ్రా మొత్తాన్ని కలిపి పెద్ద హాస్పిటల్ ఏదైతే ఉందో జహ్రా హాస్పిటల్, ఇటు అబ్దల్లి కావచ్చు, అలాగే ముత్లా కావచ్చు, ఈ చుట్టుపక్కల జాబర్ అహ్మద్ కానీ సాద్ అబ్దుల్లా కానీ వీటన్నిటికీ కూడా జహ్రాలో ఉన్నటువంటి హాస్పిటల్ పెద్దది కేంద్రం. అలాగే ఫర్వానియా ఆ చుట్టుపక్కల ఉన్న వాటికి ఫర్వానియా, ఇట్లా ఏదైతే పెద్ద ఏరియా హాస్పిటల్స్ ఉంటాయో వాటన్నిటిలోనూ ఈ వీటిని అందుబాటులోకి తీసుకొచ్చినట్టు అవకాశాలు ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అవి వచ్చినట్లయితే అందరికీ మెరుగైనటువంటి వైద్యం అయితే అందడానికి అవకాశం ఉంటుంది. కువైటైజేషన్లో భాగంగా కువైట్లోని ప్రభుత్వ రంగ సంస్థల్లో కువైట్కి సంబంధించిన పౌరులకే ఎక్కువగా అవకాశం ఇస్తూ ప్రవాసీలను క్రమంగా తగ్గిస్తూ రావడం జరుగుతోంది. ఇందులో భాగంగానే కువైట్కి సంబంధించినటువంటి minister of electricity and water మరియు పునరుత్పాదక ఇంధన మంత్రిత్వ శాఖ వీళ్ళు తెలియజేస్తున్నటువంటి లెక్కల ప్రకారం రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై మూడు ఈ మధ్య కాలంలో గణనీయంగా ప్రవాసీల సంఖ్య, అక్కడ పనిచేస్తున్న ఉద్యోగాలు ఎవరైతే ఉంటారో, ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారి యొక్క సంఖ్య తగ్గిందని చెప్పేసి అంటున్నారు. వీళ్ళు చెప్తున్న లెక్కల ప్రకారం రెండు వేల పదిహేడులో కువైట్ పౌరులు వచ్చి ఇరవై వేల నాలుగు వందల నలభై మంది ఉద్యోగస్తులుగా ఉండగా ప్రవాసీలు వచ్చి పదమూడు వందల అరవై రెండు మందిగా ఉండేవారని చెప్పేసి అంటున్నారు. అంటే మొత్తం అప్పుడున్నటువంటి ఎంప్లాయీస్లో తొంభై మూడు పాయింట్ మూడు శాతం మంది కువైట్కి సంబంధించిన పౌరులు ఉండేవాళ్ళు, మిగతా వాళ్ళు ప్రవాసీలు ఉండేవాళ్ళు. అదే రెండు వేల ఇరవై మూడు నాటికి వచ్చేటప్పటికి పౌరుల సంఖ్య పెరిగింది, ముప్పై మూడు వేల ఏడు వందల ఐదుకి చేరుకుంది. సో దీంతో మొత్తం అక్కడ ఉన్నటువంటి స్టాఫ్లో కువైట్ పౌరుల సంఖ్య తొంభై ఏడు పాయింట్ ఐదు శాతానికి చేరుకుంది. సో ఇక మిగిలినటువంటి రెండు పాయింట్ ఐదు శాతం అంటే ఎనిమిది వందల డెబ్బై ఒక్క మంది మాత్రమే ప్రవాసీలు ఉన్నారు. అంటే రెండు వేల పదిహేడు నుంచి ఇరవై మూడు చూసుకునేటప్పటికీ పదమూడు వందల అరవై రెండు నుంచి ఎనిమిది వందల డెబ్బై మంది ఎనిమిది వందల డెబ్బై ఒకటి చేరుకున్నారు. అంటే నాలుగు వందల తొంభై ఒక్క మంది వారి యొక్క ఉద్యోగాలను కోల్పోవడం జరిగింది. సో మొత్తం మీద ఏంటంటే నూటికి తొంభై ఏడున్నర మంది కువైట్ పౌరులు ఉంటే రెండున్నర శాతం మంది మాత్రమే ప్రవాసీలు అయితే కనుక ఈ డిపార్ట్మెంట్లో ఈ మంత్రిత్వ శాఖల్లో పనిచేయడం జరుగుతుంది. సో ఈ సంఖ్యని ఇంకా గణనీయంగా తగ్గించేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పేసి అంటున్నారు. అంటే కువైట్లో గ్రాడ్యుయేట్ అయినటువంటి పౌరులు ఎవరైతే ఉంటారో వారికి ఇంకా ఎక్కువ అవకాశాలు కల్పించి ప్రవాసీల్ని మ్యాక్సిమం ఇక్కడ జీరో చేయాలని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళు ఉన్నట్లు తెలియజేస్తున్నారు. కొన్ని గణాంకాలు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో ఒబేసిటీతో బాధపడుతున్న వారి సంఖ్య, అంటే ఊబకాయంతో బాధపడుతున్న వారి సంఖ్య కువైట్ మొత్తం జనాభాలో నలభై ఐదు పాయింట్ మూడు శాతం మంది ఉన్నారని చెప్పేసి అంటున్నారు. అంటే గల్ఫ్ మరియు arab రీజన్లో, అంటే ఈ arab దేశాల్లోనూ అలాగే ఈ గల్ఫ్ కంట్రీస్లో కానీ ఈ arab దేశాలన్నింటిలో కూడా చూసుకున్నట్లయితే కువైట్ మొదటి స్థానంలో నిలిచింది. ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే పదో స్థానంలో నిలిచింది. అంటే ఊబకాయాల సంఖ్య ఎక్కువగా ఉన్నటువంటి దేశాల్లో ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే కువైట్ పదో స్థానంలో ఉంది. ఓన్లీ ఈ గల్ఫ్ దేశాలు అలాగే ఈ arab దేశాలన్నింటిలో చూసుకున్నట్లయితే మొదటి స్థానంలో ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు.
కువైట్లో ఒక ప్రవాసీ మహిళ నేను మోసపోయాను, డబ్బులు మోసపోయాను, అలాగే పెళ్లి చేసుకుంటానని చెప్పాడు, పెళ్లి కూడా చేసుకోలేదు అని చెప్పేసి కువైట్లో ఉన్నటువంటి హవల్లి మరియు షాబ్ ఈ రెండు పోలీస్ స్టేషన్లో ఆవిడ ఫిర్యాదు ఏదైనా చేసింది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే యాభై సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక ప్రవాసీ మహిళకి ముప్పై సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక వ్యక్తితోటి పరిచయం ఏర్పడింది. సో ఆ పరిచయం కాస్త బాగా ముదిరింది. ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడ్డారు, ప్రేమలో పడ్డారు, పెళ్లి కూడా చేసుకోవాలని చెప్పేసి అనుకున్నారంటే మొదటగా ఆ వ్యక్తే ప్రపోజ్ చేశాడు, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, కాకపోతే కొద్దిగా నాకు అప్పులున్నాయి, ఆ అప్పులు తీర్చుకున్న తర్వాత నేను పెళ్లి చేసుకుంటానని చెప్పేసి అన్నాడు. ఏదన్నా అప్పు అప్పుగా కొంత డబ్బులు ఇమ్మని చెప్పేసి ఆ మహిళని అడిగాడు. సో ఆ మహిళ ఏం చేసిందంటే సుమారుగా డెబ్బై ఎనిమిది వేల కువైటీ దినార్లు అప్పుగా అతనికి ఇచ్చింది. సో అతను ఏం చెప్పాడంటే ఈ తీసుకున్నటువంటి అప్పు నా అప్పులన్నీ తీరిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా వాయిదాల పద్ధతిలో మళ్ళీ నీకు నేను తీర్చేస్తాను, అలాగే పెళ్లి కూడా చేసుకుంటానని చెప్పేసి అన్నాడు. ఈ మహిళ అలాగే డెబ్బై ఎనిమిది వేల కువైటీ దినార్లని కొద్ది కొద్దిగా అతనికి అతనికి అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం డెబ్బై ఎనిమిది వేల దినార్లు అతనికి ఇచ్చింది. అతను అప్పులు అతనికి తీరిపోయాయి. కాకపోతే పెళ్లి చేసుకోవడానికి మాత్రం నిరాకరించాడు, డబ్బులు కూడా తిరిగి ఇవ్వలేదంట. సో దీంతో ఆ మహిళ పోలీస్ స్టేషన్లో వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. ప్రస్తుతానికి దీనిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, వీళ్ళకి ఒక షాప్లో పనిచేయడానికి ఒక వ్యక్తి కావాలని చెప్పేసి అంటున్నారు. అయితే ఆ వ్యక్తి ఎలాంటి పని చేయాలంటే బయాన్ జమియాలో ఒక షాప్ ఉంది. ఆ షాప్లో ఉన్నటువంటి ఐటమ్స్ ఏంటి అనేది మీకు నేను డిస్ప్లే అయితే చూపిస్తున్నాను. సో అక్కడ ఐస్ క్రీమ్స్ తయారు చేయడం, అలాగే పాప్కార్న్ కానీ ఇంకా ఇతరత్ర కొన్ని ప్యాస్ట్రీస్ తయారు చేయడం కానీ ఇలాంటివి ఉంటాయి. సో వాటిని తయారు చేయాల్సి ఉంటుంది. అలాగే కువైట్ వాళ్ళు ఎక్కువగా వస్తుంటారు ఆ జమియాకి. సో వాళ్ళతో అరబీలో బాగా మాట్లాడి వాళ్ళని డీల్ చేసి వాళ్ళకి అమ్మాల్సి ఉంటుంది. సో వాళ్ళకి మంచి జీతం అయితే ఇస్తాము, అలాగే కమిషన్ కూడా ఉంటుంది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే వారికి తప్పనిసరిగా సూన్ వీసా కలిగి హెల్త్ కార్డు కలిగి ఉండాలని చెప్పేసి అంటున్నారు. కావాలంటే అకామా కూడా మేము మార్చుకుంటామని చెప్పేసి కూడా అంటున్నారు. సో కువైట్లో ఉన్న మీలో ఎవరైనా సరే మీకు డిస్ప్లే కనిపిస్తున్న ఫోటోలో ఉన్నటువంటి ఆ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకు బాగా తెలుసుండి, అరబీ బాగా మాట్లాడి మాట్లాడగలిగి కువైట్ వాళ్ళతో బాగా డీల్ చేయగలిగినటువంటి అనుభవం ఉంటే కనుక మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వాళ్ళకి కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. ఇవాళ వర్షిత్ చెన్నంశెట్టి అనేటువంటి అబ్బాయి ఎనిమిదో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ అవుతున్నారు మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఐదు రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వద్దటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై నాలుగు దినార్ల డెబ్బై ఆరు ప్లస్గా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఆరు దినార్ల రెండు వందల యాభై ఐదు ప్లస్గా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
అండ్ నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.